ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈసారి ఆంధ్రప్రదేశ్లో గెలిస్తే NDA కన్వీనర్గా చేస్తారని ప్రచారం జోరుగా సాగుతుంది. అంటే గతంలో మాజీ ప్రధాని వాజ్పేయి ఉన్నప్పుడు అన్ని పార్టీల్ని, మిత్రపక్షాలన్నింటినీ కూడా కన్వీనర్గా ఉండి వారందరినీ ఏకం చేసి ఒక దారిలో నడిపించిన అనుభవం ఉండ నారా చంద్రబాబు నాయుడు ఈసారి కూడా బీజేపీ మిత్రపక్షాలన్నిటికీ కూడా కన్వీనర్గా ఉండాలనేది బీజేపీ ఆలోచన, NDA మిత్రుల ఆలోచనగా కనిపిస్తుంది. ఈ దిశగా ఆయన జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పుతారని తెలుగుదేశం వర్గాల ద్వారా తెలుస్తుంది. అయితే ఎంతో అనుభవం ఉండి, రాజనీతి పరిజ్ఞానం ఉండి, ఒక అడ్మినిస్ట్రేటర్గా, పరిపాలన దక్షుడుగా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినప్పటికీ NDAకి కన్వీనర్గా కూడా వ్యవహరిస్తారని చెబుతున్నారు. ఈ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో గెలిస్తే తెలుగుదేశం ముఖ్యమంత్రిగా అయితే ముఖ్యమంత్రి పదవితో పాటు కేంద్రంలో NDA కన్వీనర్గా కూడా వ్యవహరిస్తారని చెబుతున్నారు. ఎందుకంటే ఇక్కడ రాజధాని విషయంలో కానీ, రాష్ట్ర అభివృద్ధి విషయంలోనూ కానీ, ప్రాజెక్టు విషయంలో కానీ ఏదైనా సరే NDA కన్వీనర్ హోదాలో ఉన్నట్లయితే తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంటుందనేది తెలుగుదేశం వర్గాల ద్వారా ఒక ఆలోచనగా చూస్తున్నారు. ఈ దిశగా కొన్ని ప్రయత్నాలు కూడా జరుగుతున్నట్టు తెలుస్తుంది. అయితే బీజేపీలో కూడా చంద్రబాబు నాయుడు అయితే దక్షిణాదికి కన్వీనర్ ఇచ్చినట్లయితే ఇక్కడ కూడా ఒక రకంగా పదవి ఇచ్చి బలగాన్ని పెంచుకోవచ్చని, NDA మిత్రపక్షాలని మరింత దగ్గరగా ఆకర్షణ చేయొచ్చు అనేది ఒక ఆలోచనగా జరుగుతుంది. అయితే ఇదే సందర్భంలో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేస్తూ NDA కన్వీనర్గా ఉంటూ లోకేష్కి, నారా లోకేష్ మంత్రితో పాటు తెలుగుదేశం పార్టీ అధ్యక్ష పదవి ఇవ్వాలని కూడా ఒక ప్రచారం జరుగుతుంది తెలుగుదేశం వర్గాల్లో. అంటే యువతకి అవకాశం ఇవ్వాలి. నారా చంద్రబాబు నాయుడు వయసు రీత్యా 70 ప్లస్లో వచ్చారు కాబట్టి ఈసారి యువత కోటాలో నారా లోకేష్కి తెలుగుదేశం పగ్గాలు ఇవ్వాలనేది కొందరి ఆలోచనగా కనిపిస్తుంది. ఉడుకు రక్తం, యువరక్తం, యువకిశోరం నారా లోకేష్కి ఈ పదవి ఇవ్వాలని చాలా వినతులు వస్తున్న ఈ నేపథ్యంలో రేపు ఏం చేస్తారనేది ఆలోచనగా చూస్తున్నారు తెలుగుదేశం సీనియర్ నేతలు. అంటే అన్న నందమూరి తారక రామారావు పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పుడు దాకా ఉన్న సీనియర్లు కూడా చాలామంది ఉన్నారు. అలాంటి వారి సలహాలు తీసుకుంటూ యువత ఇప్పుడిప్పుడే ఎమ్మెల్యేలుగా గెలుస్తున్న యువ నేతలు ఈసారి రాష్ట్ర అభివృద్ధిలో పాలు పంచుకున్నట్లయితే రాష్ట్రం మరింతగా ముందుకు వెళుతుందని, అమరావతి రాజధాని త్వరగా అభివృద్ధి చెందుతుందనేది ఒక ఆలోచనగా కనిపిస్తుంది. ఈ దిశగా NDA కన్వీనర్గా నారా చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా నారా లోకేష్ ఇద్దరు వ్యవహరించినట్లయితే ఆంధ్రప్రదేశ్కి నిధులు మరింతగా వస్తాయని, అమరావతి రాజధానిని తొందరగా పూర్తి చేయొచ్చని వారి ఆలోచనగా కనిపిస్తుంది. అయితే ఈ విషయంలో కేంద్రం నుంచి ఎలాంటి సూచనలు కనిపించడం లేదు. అయితే కొన్ని చిన్న పార్టీల నుంచి కూడా రిక్వెస్ట్గా చంద్రబాబు NDA కన్వీనర్కు ఉంటే బాగుంటుందని చెబుతున్నారు. ఏదైనప్పటికీ ఈ ఎన్నికల తర్వాత, ఫలితాల తర్వాత ఇటు ఆంధ్రప్రదేశ్లోనూ అటు కేంద్రంలోనూ కొన్ని మార్పులు రావచ్చని పరిశీలకులు భావిస్తున్నారు. ఎందుకంటే దక్షిణాదిలో బీజేపీ కొంచెం మెరుగుపడినప్పటికీ ఉత్తరాదిలో కొన్ని రాష్ట్రాల్లో, ఉదాహరణకి మహారాష్ట్ర, బీహారు ఇలా కొన్ని రాష్ట్రాల్లో కొద్దిగా సీట్లు తగ్గొచ్చని, ఆ తగ్గిన సీట్లని దక్షిణాదిలో పూర్తి చేసినట్లయితే 370 దాకా ఎంపీ సీట్లు గెలవచ్చన్నది నరేంద్ర మోడీ ఆలోచన. ఈ దిశగానే ప్రచారాలు సాగించారు. ఇలానే వారు లెక్కలు కూడా వేశారు. ఏదైనప్పటికీ భారతదేశంలో సమైక్యంగా మరొక 5 సంవత్సరాలు పరిపాలించాలంటే బీజేపీ బలంతో పాటు NDA బలం కూడా అవసరమని గ్రహించిన బీజేపీ పెద్దలు, కమలనాథులు ప్రాంతీయ పార్టీల్ని కలుపుకుపోవాలని దక్షిణాదిలో అనేక పార్టీలతో జతకట్టారు. ఈ దిశగా సొంత బలాన్ని పెంచుకుంటూ ప్రాంతీయ పార్టీలు కూడా మచ్చిక చేసుకొని తద్వారా బీజేపీని జాతీయ స్థాయిలో పెంచాలనేది నరేంద్ర మోడీ ఆలోచనగా కనిపిస్తుంది. ఈ దిశగా ఉత్తరాదిలో కొన్ని ఎంపీ సీట్లు తగ్గినప్పటికీ ఆ లోటుని దక్షిణాదిలో పెంచుకోవాలనేది ఒక ఆలోచనగా కనిపిస్తుంది. ఈ ఆలోచనగానే చంద్రబాబు నాయుడికి NDA కన్వీనర్ ఇచ్చినట్లయితే మరింత ముందుగా వెళ్ళొచ్చని ఒక ఆలోచన. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యువతకి పట్టం కట్టాలంటే నారా లోకేష్కి తెలుగుదేశం పార్టీ అధ్యక్ష పదవి ఇవ్వాలనేది తెలుగుదేశం వర్గాల్లో వినతులు వస్తున్నాయి. ఏదైనప్పటికీ ఈ ఫలితాల తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఒక మౌలికమైన మార్పులు, చిత్ర విచిత్రాలు రాజకీయ రంగంలో జరగవచ్చని పరిశీలకులు భావిస్తున్నారు. చూద్దాం, భవిష్యత్తే కాలం నిర్ణయించాలి. వేచి చూద్దాం.